వేల ఆరు ఏళ్ళ రాజశేఖర రెడ్డి గారు రైతు రుణమాఫీ చేసిన ఆయన ధరణి ఉండేనా? రైతు రుణమాఫీ చేయలేదా? వ్యవసాయ పనిముట్లు ఇయ్యలేదా? విత్తనాలు సబ్సిడీలు ఇయ్యలేదా? ఏం తక్కువైంది? ఎరువుల సబ్సిడీలు ఇయ్యలేదా? పద్దెనిమిది పంతొమ్మిదిలో రైతు బంధు రాలేదా? ధరణిని దోపిడీకి ఏటీఎం ఇలా ధరణి కంటే నాణ్యమైన విధానాన్ని తీసుకొస్తామని మేము చెప్తే ఆయన పెడబొబ్బలు పెడుతుండు. ఎందుకంటే ఆయనకు రోజు ఏటీఎం లాగా మారి లారీల కొద్ది సంచుల కొద్ది రూపాయలు వస్తున్నాయి ధరణితోటి. ఇవాళ దళారులు వస్తాడు, నీ కుటుంబమే పెద్ద దళారులు. కేసీఆర్ దళారి, కొడుకో దళారి, బిడ్డో దళారి, అల్లుడో దళారి, నీ చుట్టపోళ్ళు అందరు దళారులై ధరణిని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోస్తున్నారు. అందుకే ధరణి స్థానంలో అత్యంత అధునాతనమైన సాంకేతిక విలువలతో కూడుకున్న యాప్ తీసుకొస్తాం, మీ భూములను కాపాడుతాం, మీ అసైన్మెంట్ భూములు మీకు యాజమాన్యపు హక్కులు ఇస్తాం. అంతే తప్ప ప్రజలకు నష్టం జరిగే పని చేయదు. మా ఇంతకుముందు నాగేశ్వరరెడ్డి ఆయన చెప్తుండు, ఇందిరమ్మ ఇల్లు రాజోలి వడ్డేపల్లిలో మేము పదిహేను వందలు ఇచ్చినాం ఆ ఇళ్ళ. ఇవాళ ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? వచ్చిందా? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? రాజోలీలో వచ్చిందా? వడ్డపల్లిలో వచ్చిందా? శాంతినగర్లో వచ్చిందా? ఇటుకాలలో వచ్చిందా? చాతూరులో వచ్చిందా? ఏడు వచ్చిందో నాకు చెప్పండి. ఏ పేదోళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినావు? నేను అందుకే సూటిగా సవాలు ఇసురుతున్నా, ఏడేడైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నువ్వు ఇచ్చినావో గా వాళ్ళ ఓట్లు నువ్వేసుకో, ఏడైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామో గా ఊర్లో ఓట్లు మేము వేసుకుంటాం. ఈ సవాల్కు సిద్ధమా కేసీఆర్ అని నేను అడుగుతున్నా. ఏ ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే గా ఓట్లు మావి, మా సంపత్ కుమార్వి. ఏడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే మీరు ఎవడేసుకుంటాడో వేసుకోండి. ఈ సవాలు ఒప్పుకుంటే ముందుకు రమ్మని ఆ సన్నాసులను డిపాజిట్ వస్తే మళ్ళీ చూద్దాం. అందుకే మిత్రులారా, ఎర్రటెండైనా మిట్ట మధ్యాహ్నమైనా అన్నం తినకుండా అద్భుతమైన స్వాగతం పలికి వాస్తవంగా అలంపూర్కి ఎప్పుడొద్దామన్నా నల్లపిల్లి అడ్డం వచ్చినట్టు ఏదో సమస్య అడ్డం వస్తుంది. ఇవాళ కూడా హెలికాప్టర్లో రావాలి మా తమ్ముని దగ్గరికి అనుకుంటే దాంట్లో కూడా ఏందో రిపేర్ అన్నాడు, దాంట్లో కూడా టీఆర్ఎస్ ఒకటి దూరినట్టున్నాడు. ఇక నేను అన్న ఇట్లా కుదరదు, నడువురి రోడ్డు మీద పోదాం, ఒకవేళ బండి కూడా లేకపోతే నడుచుకుంటున్నాను పోదాం, కాళ్ళు బాగానే ఉన్నాయి, అలంపూర్ పోవాల్సిందే అని మీ దగ్గరకు వచ్చిన. జోగులాంబని దర్శించుకున్న మిత్రుడు సంపత్ని గెలిపించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఇవాళ ఈడ మాకు బంధువులు ఉండ్రు, మాకు వర్గం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎన్నికల నుంచి ఈ రోజు వరకు అలంపూర్ ఎన్నికలలో మాకు ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. ముప్పై ఐదేళ్ల నుంచి ప్రాంతంలో పాత నాయకులను అడుగుండ్రి, లింగన్వాయి దామోదర్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఎవరినైనా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు అడుగుండ్రి. ఈ ప్రాంతంలో ఈ నడిగడ్డ రాజకీయాలలో నాకు అనుబంధం ఉంది. నేను ఎమ్మెల్సీ అయినా అంటే ఉత్తగా కాలే, ఈ నడిగడ్డ నుంచే ఓట్లు పడితే అయినా. అలంపూర్ గద్వాల నుంచి అత్యధికంగా తిరుమల రెడ్డి మీకు తెలుసు, ఐజాల తిరుమల రెడ్డి అన్న వాళ్ళందరూ మాకు సన్నిహితులు.
ఈ కుటుంబాలన్నీ మాకు కావాల్సిన వాళ్ళు. ఇవాళ కావాల్సిన వాళ్ళందరికీ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఇక జెండాలు ఎజెండాలు చూడకండి, గ్రూపులు చూడకండి, గుంపులు చూడకండి. మనమందరం ఏకమయ్యి మన పార్టీని గెలిపించుకోవాలి. ఇవాళ దొరల తెలంగాణ కావాలన్నా ప్రజల తెలంగాణ కావాలన్నా తెలంగాణ ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈ